ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అందుకు దేవుడిలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కాబట్టి మీరు సంపూర్ణముగా ఆశీర్వదించబడవలెనని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఎందుకంటే సమస్తము ఆయన హస్తముల నుండి సృష్టించబడినది కనుకనే. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. సమస్త భూమియు నాదే గదా. మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇశ్రాయేలీలతో పలకవలసిన మాటలు ఇవే అని చెప్పగా అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎంతో అద్భుతమైన దేవుణ్ణి కలిగి ఉన్నారు కదా. ఒకవేళ చుట్టుపక్కల ప్రజలు మిమ్మల్ని తిరస్కరించవచ్చును, అణిచివేయవచ్చును, నిరుత్సాహపరచవచ్చును మరియు అగౌరవపరచవచ్చును. ఏది ఏమైనా మిమ్మల్ని కౌగిలించుకోవడానికి మరియు ఆయన ప్రేమ కనికరములను మీ మీద కుమ్మరించుటకు దేవుని యొక్క చాచిన హస్తములు మీ కొరకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాయి. ప్రియులారా, ఆయన మిమ్మల్ని తల్లిగా ఓదారుస్తాడు మరియు మిమ్మల్ని తండ్రిగా మోసుకు వెళ్తాడు. అంతేకాదు, ఆయన మీపై తన శాశ్వతమైన కృపను, దయను మరియు ఘనతను కూడా కుమ్మరిస్తాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈరోజు ఎన్నో విధాలుగా కష్టపడి ఉండవచ్చును. ఆయనతో సాన్నిహిత్యము యొక్క శక్తిని మీరు అర్థము చేసుకున్నప్పుడు సమస్తము మీకు సాధ్యమవుతుంది. మీ సవాళ్ళు గాలికి ఎగిరిపోవు, ఎండిన ఆకుల వలె ఉంటాయి. కానీ మీరు మీ జీవితాన్ని దేవునిలో సహవాసము కలిగి ఉంటూ ఎంతో ఆనందముగా ఉంచుకున్నట్లయితే మీరు ఎంతో మందికి దీవెనగా ఉంటారు.
కాబట్టి ప్రియులారా, ఎవరు చూడలేని అదృశ్యుడైన దేవుడు తాను మీలో నివసించి సంచరించి మీకు దేవుడై ఉండాలని ఈ రాత్రి కోరుకుంటున్నాడు. మరి ఇది సాధ్యమేనా? ప్రియులారా, సర్వాధిపతియగు దేవుడు ఈ భూమి మీద సృష్టించిన మొదటి మానవాళి అయిన ఆదాము అవ్వలతో కలిసి ఆ రోజు చల్లపూట నడిచినట్లు మనము పరిశుద్ధ లేఖన భాగంలో చూడగలము. అవును ప్రియులారా, సర్వాధికారి అయిన దేవుడు మనతో నడవడం మనకు ఎంతో ఆనందకరముగా ఉంటుంది. మనుష్యుల ద్వారా దైవిక తరాన్ని ఏర్పరచాలని, తరతరాలు మనతో నివసించాలన్నది దేవుని యొక్క కోరిక అయినది. ప్రియులారా, ఆయన మన పట్ల సన్నిహిత బాంధవ్యము కలిగి ఉన్న దేవుడు. అందుకు దేవుడిలాగు సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు అన్న వచనము ప్రకారము ఆయన మీకు దూరముగా ఎక్కడో లేడు. మీకెంతో సమీపముగా ఉంటూ ఆయన మీతో నివసించాలనే కోరికతో మీ పక్కనే మీకు సమీపముగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఇంతవరకు లోకముతో నడిచినది విడిచిపెట్టి యేసుతో నడవడానికి ఎన్నుకొని మరియు ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ ఉండాలని ఈ రాత్రి మీరు కోరుకున్నట్లయితే జ్ఞానము, ఆరోగ్యము మరియు సంపదలతో కూడిన పొంగి పొర్లు ఆశీర్వాదములతో మీరు సమృద్ధిగా నింపబడతారు. ఆయన మీతో కూడా సంచరించి నడిచినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద మీకు ఏ మేలు కొదవై ఉండదు. దేవుడు మిమ్మల్ని నిండారుగా హెచ్చింపజేస్తాడు. అటు రీతిగా విశ్వాసము కలిగిన జీవితాన్ని జీవించడానికి అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన సర్వాధిపతివైన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవ, గడిచిన దినమంతా మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ని అందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ రాత్రి నీవు మాతో ఉండి మాలో సంచరించుటకు నీవు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించినందుకై నీకు వందనములను చెల్లించినాం. దేవా, మేమెల్లప్పుడూ నీకు సమీపముగా ఉండునట్లు సహాయము చేయము. ప్రభువా, నీవు మాలో నివసించి సంచరించాలని కోరుచు ఈ రాత్రి మా హృదయపు వాకిళ్లను నీ కొరకు తెరిచి ఉంచాం. దయతో నీవు మాలోనికి వచ్చినట్లయితే మా దేహముతో నిన్ను మహిమపరచుటకు మాకటువంటి కృపను దయచేయము. దేవా, దయతో మాలోనికి వచ్చి నీ యొక్క సమృద్ధి దీవెనలతో మమ్మల్ని నింపుము. ప్రభువా, నీ ఆత్మ నడిపింపు ద్వారా మా దేహమును ఆత్మను సరైన మార్గములో నడిపించుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.